రామరాజు వేదవతి వాళ్ళు డల్గా కూర్చొని ఉంటారు. ఇంకా వేదవతి సాగర్, ధీరజ్, చందు అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ హాల్లోకి వచ్చి చూడడంతో రామరాజు చాలా డల్గా కూర్చొని ఉంటాడు. ఏమైంది నాన్న, ఏం జరిగింది అని చాలా కంగారు పడుతూ ముగ్గురు కొడుకులు కూడా రామరాజు దగ్గర కూర్చొని అడుగుతూ ఉంటారు. ఇది బాధ కాదురా, ఆనందం అని రామరాజు లేచి చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న, ఏం జరిగిందో చెప్పండి అని మళ్ళీ అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు అమూల్యకి ఒక మంచి సంబంధం వచ్చిందిరా, ఆల్మోస్ట్ సెట్ అయింది, ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బాయి గోదావరి వాళ్ళు రా అని వేదవతి రామరాజు వాళ్ళు చాలా సంతోషంగా అమూల్యకి పెళ్లి సంబంధం కుదిరిందని చెప్తూ ఉంటారు. దాంతో అమూల్య శ్రీవల్లి ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అప్పుడే తిరుపతి స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చి అమూల్యకి పెళ్లి సంబంధం సెట్ అయింది కదా, స్వీట్ తినండి, అందరూ స్వీట్ తినండి అని తినిపిస్తూ ఉంటాడు. ఇంకా అలా అందరూ స్వీట్స్ తింటూ ఉంటే అమూల్య పక్కకు వచ్చి విశ్వకి ఫోన్ చేస్తుంది. హలో విశ్వ అని మాట్లాడుతుంటే, ఆ అమూల్య, నిన్ను పెళ్ళైన తర్వాత ఎంత అపురూపంగా ఎంత ప్రేమగా చూసుకోవాలని నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వే ఫోన్ చేస్తావు అని అంటూ ఉంటే, అది కాదు విశ్వ, నేను చెప్పేది విను అని అమూల్య చెప్తూ ఉంటుంది. మా నాన్న ఒక సంబంధం తీసుకొచ్చాడు, అది ఆల్మోస్ట్ సెట్ అయినట్టే ఉంది, నాకు చాలా భయంగా ఉంది విశ్వ అని అమూల్య చెప్తూ ఉంటుంది. అదేంటి నిన్నే కదా ఒకటి పోయింది అంటే, అవును విశ్వ, రేపు మళ్ళీ పెళ్లి చూపులంట, నాకు చాలా టెన్షన్గా ఉంది, మా వాళ్ళేమో చాలా సంతోషపడుతున్నారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేసి ఇంకా రామరాజు ఇంటి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు విశ్వ. మరి ఈసారి పెళ్లి చూపులు ఎలా చెడగొడతారో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.